అనగనగా ఒక ఊరిలో ఒక భార్యాభర్తలు ఉండేవాళ్ళు. వాళ్ళ పేర్లు జాను, రాము. వాళ్ళిద్దరూ కష్టజీవులు. ఏ పూటకు ఆ పూట కూలి పని చేసుకుంటే కానీ ఇల్లు జరగదు. ఇంకా కథలోకి వెళ్ళే ముందు మీకు ఒక విషయం చెప్పాలండి. మన వీడియోస్ కనుక మీకు నచ్చితే please like, share and subscribe చేసుకోండి. అలాగే కామెంట్ కూడా చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe to Telugu stories double seven double seven. ఇలా వాళ్ళు కూలి పని చేసుకుంటూ ఉన్నప్పుడు వాళ్ళు అద్దెకి ఉండే ఇంటి యజమాని వాళ్ళ దగ్గరికి వస్తాడు. అమ్మా జాను, రెండు రోజుల నుంచి మీకోసం వెతుకుతున్నాను. మీరు నేను వచ్చేసరికి కూలి పనిలోకి వెళ్ళిపోతున్నారు. అమ్మా, మూడు నెలల నుంచి మీరు ఇంటి అద్దె ఇవ్వలేదు. కొంచెం నా గురించి కూడా ఆలోచించాలి కదా. నేను కూడా రెక్కాడితే కానీ డొక్కాడని మనిషిని. నాకు కుటుంబం ఉంది. మూడు నెలల నుంచి అద్దె డబ్బులు ఆపారు. నా ఇల్లు జరగడం కూడా చాలా కష్టంగా ఉందమ్మా. మీరేదో మంచివారని డబ్బులు ఆపరని మీకు అద్దెకిచ్చాను. అయినా మీ పరిస్థితి నాకు తెలుసు. అందుకని మిమ్మల్ని ఏం అనలేకపోతున్నాను. దయచేసి ఇల్లు ఖాళీ చేయండి అమ్మా, లేదా వచ్చే నెలలో రెంట్ ఇవ్వండి. బాబాయ్ గారు, మీరు కూడా అలా అనకండి బాబాయ్ గారు. ఏదో మా పరిస్థితులు బాగా లేక సరిగ్గా కూలి పనులు దొరక్క అద్దె డబ్బులు ఆపాం, కానీ అంతకుముందు ఎప్పుడైనా మీ అద్దె డబ్బులు ఆపామా? సరే బాబాయ్ గారు, ఈ ఒక్క అవకాశం ఇవ్వండి. వచ్చే నెలలోపు అద్దె డబ్బులు కడతాము, లేకపోతే మేమే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతాము. కానీ మీలాంటి మంచి ఇంటి యజమాని దొరకటం మాకు చాలా అదృష్టం. వేరే వాళ్ళైతే మూడు నెలల నుంచి అద్దె ఇవ్వకుండా ఇంట్లో ఉండనిచ్చేవాళ్ళు కాదు. కానీ మీరు మమ్మల్ని ఇంట్లో ఉండనిచ్చినందుకు చాలా thanks బాబాయ్ గారు. వచ్చే నెలలో ఖచ్చితంగా మీ ఇంటి అద్దె కట్టేస్తాను బాబాయ్ గారు. ఈ ఒక్కసారికి వెళ్ళండి. ఆ తర్వాత ఒకరోజు తన స్నేహితురాలు కమల ఇంటికి వస్తుంది. ఏం చేస్తున్నావు జాను? అనుకోకుండా మా ఇంటికి చుట్టాలు వచ్చారు. మా ఆయన ఆఫీస్ స్టాఫ్ అందరూ వచ్చారు జాను. వాళ్ళకేమో మా ఆయన అర్జెంటుగా బిర్యానీ చేసి పెట్టమంటున్నాడు. నాకేమో బిర్యానీ వండటం రాదు, నీకు తెలుసు కదా. ఒకసారి వచ్చి కొంచెం బిర్యానీ వండిపోవే, నీకు పుణ్యం ఉంటుంది. వాళ్ళందరూ చాలా ఆకలి మీద ఉన్నారు, అనుకోకుండా వచ్చారు. మా ఆయనేమో మావిడ వంటలు బాగా చేస్తుంది అని చెప్పి మాటిచ్చాడంట. రావే వెళ్దామని అడుగుతుంది.
సరే పదవే వెళ్దాం, ఈరోజు కూలి పని కూడా లేదు, నాకు ఇంట్లో పని కూడా అంతా అయిపోయింది, అలాగే పాప కూడా స్కూల్కి వెళ్ళిపోయింది, సరే పద వెళ్దామని చెప్పి వెళ్ళి బిర్యానీ వండుతుంది. అక్కడ ఉన్న వాళ్ళంతా బిర్యానీ చాలా బాగా కుదిరిందని అందరూ కమలని మెచ్చుకుంటారు. ఆ తర్వాత ఒకరోజు పాప డల్లుగా ఉండటం చూసిన తండ్రి ఇలా అడుగుతాడు, ఏమైందమ్మా, ఎందుకలా ఉన్నావు? ఈరోజు స్కూల్లో భోజనం చేయలేదా సరిగ్గా? లేకపోతే స్కూల్లో ఎవరైనా ఏమన్నా అన్నారా? టీచర్ గారు ఏమైనా నిన్ను కొట్టారా? ఏమైంది, ఎందుకంత డల్లుగా ఉన్నావు చెప్పమ్మా అని అడుగుతాడు. అదేం లేదు డాడీ, మనం స్కూల్ ఫీజు కట్టడానికి డేట్ అయిపోయిందంట. ఈరోజు నన్ను ఎగ్జామ్ కూడా రాయనివ్వలేదు. స్కూల్లో పిల్లలందరూ నన్ను ఎగతాళి చేశారు. మా టీచర్ అయితే ఫీజు కట్టడానికి స్తోమత లేనప్పుడు మీకెందుకమ్మా ప్రైవేట్ స్కూళ్ళు, ఏ గవర్నమెంట్ స్కూల్లోనో చదువుకోక అని చెప్పేసి మాట్లాడింది. నా తోటి పిల్లలు కూడా నన్ను బాగా ఎగతాళి చేస్తున్నారు. వేసుకోవడానికి సరైన బట్టలు లేవు, సరైన తిండి తినడం లేదు, ఎప్పుడూ ఆ పచ్చడి అన్నం తీసుకొని వస్తావు అని. అందుకే డాడీ నాకు చాలా బాధగా ఉంది. ఇంకా నేను ఎగ్జామ్స్ రాయకపోతే ఈ ఇయర్ మొత్తం వేస్ట్ అయిపోయినట్లే డాడీ అని చెప్పి కూతురు బాధపడుతుంది. కూతుర్ని చూసి తండ్రి కూడా మొహం దిగాలుగా పెట్టుకొని బాధపడుతూ ఉంటాడు. అదేం లేదమ్మా, నువ్వు అలా మాట్లాడే వాళ్ళ మాటలు పట్టించుకోకు. మన ఇంట్లో పరిస్థితులు వాళ్ళకేం తెలుసు? మనం ఎంత కష్టపడి నిన్ను చదివిస్తున్నామో నీకైతే తెలుసు కదా. బయట జనాల మాటలు నువ్వేం పట్టించుకోకు. మీ నాన్నగారు వచ్చి స్కూల్లో మాట్లాడతారు. రెండు రోజుల్లో నీ స్కూల్ ఫీజు కట్టేద్దాం, నువ్వు హ్యాపీగా వెళ్ళి ఎగ్జామ్స్ రాసుకుందువుగానని చెప్పి తల్లి అన్న మాటలకి కూతురు చాలా సంతోషపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కూతురు ఫీజు ఎలా కట్టాలా అనుకుంటున్న టైంలో పక్కింటి కాంతమ్మ జాను ఇంటికి వస్తుంది. జాను, జాను అమ్మా, మొన్న మీ ఫ్రెండ్ కమల ఇంట్లో బిర్యానీ చేసావంట కదా, ఆ బిర్యానీ చాలా బాగుందని కాలనీ మొత్తం చెప్పుకుంటున్నారు. ఈరోజు మా అమ్మాయి పుట్టినరోజు, మనం ఇంట్లోనే ఒక చిన్న పార్టీ పెట్టుకుంటున్నాం. ఒక యాభై మందికి భోజనాలు పెట్టాలమ్మా. నువ్వేమనుకోకపోతే వచ్చి భోజనాలు చేసి పెడతావా? నీ కష్టమేం ఊరికే వద్దు, వండినందుకు బయట వాళ్ళు ఎంత తీసుకుంటారో నువ్వు కూడా అంతే తీసుకోమ్మా అని అంటుంది కాంతమ్మ గారు.
కష్టాల్లో ఉన్న జానుకి ఇది దేవుడిచ్చిన గొప్ప అవకాశం అనుకొని వెంటనే, సరే పిన్ని గారు, నేను వచ్చి బిర్యానీ వండుతాను, కానీ డబ్బు విషయం మాత్రం మీ ఇష్టమే, మీకెంత తోస్తే అంత ఇవ్వండి, నేను ఇంత కావాలని అడగను. ఎందుకంటే మనం మనం ఒక కాలనీలో వాళ్ళం, పక్క పక్క ఇళ్ళ వాళ్ళం, ఎప్పుడూ కలిసిమెలిసి ఉండాల్సిన వాళ్ళం. కానీ నాలో ఉన్న టాలెంట్ని గుర్తించి నాకు ఈ అవకాశం ఇవ్వటమే చాలా పెద్ద విషయం అని చెప్పేసి జాను కాంతమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి బిర్యానీ వండి పెడుతుంది. ఆ బిర్యానీ తిన్న కాంతమ్మ కూతురి ఫ్రెండ్స్ అందరూ బిర్యానీ చాలా బాగుంది, ఏ రెస్టారెంట్ నుంచి తెప్పించారు, ఏ హోటల్ నుంచి తెప్పించారు అని కాంతమ్మని అడగటం మొదలు పెడతారు. కాంతమ్మ అదే విషయాన్ని జానుకి చెప్తుంది. నువ్వు ఇలా పేదరికంలో కొట్టుమిట్టాడే కన్నా కమ్మగా బిర్యానీ పాయింట్ ఒకటి పెట్టుకోమ్మా, నీ సొంత చేతులతో నువ్వు నిలబడినట్టు ఉంటుంది, నీ కుటుంబము వృద్ధిలోకి వస్తుంది అని చెప్పి జానుకి కాంతమ్మ సలహా ఇస్తుంది. జాను కూడా అలాగే పిన్ని గారు, మీరు చెప్పిన దాని గురించి నేను ఆలోచిస్తాను, చాలా thanks పిన్ని గారు నాకు ఇలాంటి మంచి సలహా ఇచ్చినందుకు అని చెప్పి అంటుంది. అదే విషయాన్ని తన భర్తతో చెప్తుంది. మొన్న కమల వాళ్ళింట్లో బిర్యానీ చేసిన దాన్ని చూసి కాంతమ్మ పిన్ని డబ్బులిచ్చి మరీ నాతో ఫంక్షన్కి బిర్యానీ వండించుకుందండి. ఇలాగే మనం బిర్యానీ పాయింట్ కనుక పెడితే మన కష్టాలు మన అప్పులు అన్నీ పోయి మనం ఈ పేదరికంలో నుంచి బయటపడతామండి, మన పాపకి కూడా మంచి భవిష్యత్తు ఇవ్వచ్చు మనం అని చెప్పి భర్తతో అంటుంది. నా ఫ్రెండ్ ఒకతను సేటున్నాడు కదా, తనని అడిగి డబ్బులు అప్పుగా తీసుకుందాం, ఊరికే కాదులే వడ్డీకే. తనకి నేనంటే చాలా నమ్మకం, గౌరవం, నేను అడిగితే తను కాదనడు. ఆ డబ్బుతో మనం వ్యాపారం ప్రారంభిద్దాం, సరేనా? అనుకున్నట్టుగానే సేటు దగ్గరికి వెళ్తారు. సేటు దగ్గరికి వెళ్ళి, సేటు సేటు నాకు కొంచెం డబ్బు అవసరం ఉంది, నా భార్య నేను ఇద్దరం కలిసి ఒక చిన్న వ్యాపారం మొదలు పెడదాం అనుకుంటున్నాం, అదే బిర్యానీ వ్యాపారం. మా ఆవిడ బిర్యానీ చాలా బాగా చేస్తుంది, నువ్వు కనుక కొంత డబ్బు సాయం చేసావంటే నీ డబ్బు వడ్డీతో సహా తిరిగిచ్చేస్తాను, నీ రుణం ముంచుకోను. నా గురించి నీకంతా తెలుసు, నా దగ్గర తాకట్టు పెట్టడానికి ఏ వస్తువులు లేవు సేటు, కొంచెం ఆలోచించు అని చెప్తాడు.
ఆ, ఆ, విన్నాను విన్నాను, మీ ఆవిడ బిర్యానీ మీ కాలనీ మొత్తం ఫేమస్ అయిపోయిందంటగా, అందరూ చెప్పారు. మా ఇంట్లో ఫంక్షన్కి కూడా నిన్ను మీ ఆవిడని పిలిపించి బిర్యానీ తయారు చేపిద్దాం అనుకుంటున్నాను. బిర్యానీ వ్యాపారం అంటున్నారు కాబట్టి మీ దగ్గర ఏ అప్పు తీర్చడానికి ఏ ప్రాపర్టీ లేకపోయినా సరే మీకు నేను డబ్బులు అప్పుగా ఇస్తాను. పైగా నువ్వు నా స్నేహితుడు కనుక నీ మీద నమ్మకంతో అప్పు ఇస్తాను. మీరైతే నెల నెల వడ్డీ ఖచ్చితంగా కట్టాలి, అసలు చెప్పిన టైంలోపు ఇవ్వాలి. డబ్బు దగ్గర మాత్రం నేను స్నేహాన్ని కూడా పట్టించుకోను అని చెప్పి సేటు వాళ్ళకి డబ్బులు ఇచ్చి అక్కడి నుంచి పంపించి వేస్తాడు. ఇంకా భార్యాభర్తలిద్దరూ ఆ మరుసటి రోజే బిర్యానీ తయారు చేసి ఇంటి ముందే చిన్న షాప్ లాగా పెట్టి బిర్యానీ నమ్ముకుంటూ ఉంటారు. ఇలాగా భార్యాభర్తలిద్దరూ కలిసి తనకున్న కష్టాన్ని అన్నిటినీ మర్చిపోయి జీవితాన్ని చాలా సంతోషంగా జీవిస్తూ ఉంటారు. కొద్ది రోజుల్లోనే సేటప్పు తీర్చేస్తారు, ఇంటద్దె కట్టేస్తారు, కూతురి ఫీజు కట్టేస్తారు. ఇలాగే చిన్న చిన్న వ్యాపారాలే పెద్ద వ్యాపారాలుగా మారి వాళ్ళు ఒక రెస్టారెంట్కి ఓనర్స్ అవుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే P please like, share and subscribe to Telugu stories double seven double seven.